హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చెనక్కాయల పచ్చడి చేస్తున్నానండి. చెనక్కాయల పచ్చడి అంటే కూడా కొంతమందికి అర్థం కాదు, ఏ చెనక్కాయలు అని అంటారు, లేదంటే పల్లీ చట్నీ అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మేము మటుకు చెనక్కాయల పచ్చడి అనే అంటాము. ఈ చెనక్కాయల పచ్చడికి ఏమేం కావాలో చూపిస్తా చూడండి. పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, కొంచెం చింతపండు, ఎర్రగడ్డ, రెండు టమాటాలు, చెనక్కాయ పప్పులండి. ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం బండి. మీ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా చేస్తారండి. మా ఊర్లో మటుకు మేము మటుకు ఇలాగే చేస్తాము. ఎలా ఉండదో కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్, చూద్దాం బండి ఎలా చేస్తాము.
బాండలు పెట్టి దాంట్లో చెనక్కాయ పప్పులు వేసాను. బాగా సన్న మంట మీద ద్వారగా వేయించుకోవాలి, ఎందుకంటే పచ్చిగా ఉండకుండా పచ్చడికి చాలా బాగుంటుంది. ఎప్పుడు కొంచెం మంట మీదే వేయించుకోవాలి బాగా దోరగా. చూసారా, బాగా ఏగిపోయినాయి చూడండి. ఆ కలర్లోకి వస్తే చాలు, మనం తీసి పెట్టుకునేయాలి. గిన్నెలోకి తీసి పెట్టుకునేసినాను శనక్కాయ పప్పులు. పొట్టు అయితే తీనండి.
ఇప్పుడు కొంచెం నూనె పోసి
పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయి వేసానండి. బాగా దోరగా వేయించుకోవాలి. ఈగడ సన్న మంట మీదే అన్నీ దోరగా వేయించుకోవాలి, ఎందుకంటే అప్పుడే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట. ఏగిపోయినాయి, శుద్ధంగా తీసేద్దాం. ఇప్పుడు
పచ్చిమిరపకాయలు ఇలా ఏగినాక తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటా వేస్తున్నాను. టమాటా అయితే బాగా మగ్గిపోయింది. ఎర్రగడ్డలు ఎక్కువ వేయకూడదు, ఎక్కువ పచ్చిగా వేగాలి. అందుకని ఇక్కడ వరకు వేయించుకుంటున్నాను చాలు. పచ్చడికి ఎందుకంటే బాగుంటుంది, ఎక్కువ వేయించకూడదు అనమాట ఎర్రగడ్డ. స్టవ్ కట్టేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇవాళ మనము రోట్లో దంచుతున్నాము చెనక్కాయల పచ్చడి. సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చి మనం పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదా, అవి వేస్తాము. ఇప్పుడు దంచుకుంటాము. రోట్లో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని రోట్లో దంచుతున్నాను ఏ చెనక్కాయల పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కొంచెం వేస్తున్నాను.
మా ఇంట్లో మా అమ్మ రోలు పెట్టుకుని కూడా రోట్లో దంచదు, ఎప్పుడు మిక్సీలో వేసి పచ్చడి వేసి కొట్టేస్తుంటుంది. అయినా సూపర్గా ఉంటుంది మా అమ్మ చేస్తే పచ్చళ్ళు. ఏ పచ్చడి చేసినా కూడా బాగుంటుంది మా అమ్మ చేస్తే. నేను ఒకసారి తెలియకుంటే మా అక్కనో మా అమ్మనో ఎవరినో ఒకరిని అడిగి చేస్తుంటా కూరలు. కొన్ని కొన్ని కూరలు తెలియదు అనమాట నాకు. ఈ ఏ చెనక్కాయల పచ్చడి మటుకు నార్మలేలే, పచ్చళ్ళు బాగా తింటా. దంచుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుందని చెప్పి రోట్లో దంచుతున్నాను అనమాట. ఇప్పుడు చాలామంది మొన్న ఏ చెనక్కాయలు పొట్టు తీసేసావు తీయకూడదు అని అన్నారు. అందుకని పొట్టు తీయకుండా ఇలాగే వేస్తున్నాను. మీ మాట కాడ వినాలి కదా, అందుకని చెప్పి. చాలామంది కానీ చాలా బాగా పెడుతున్నారు ఫ్రెండ్స్. అప్పుడు మారిగా లేదు కామెంట్లు, ఇప్పుడు చాలా బాగున్నాయి కామెంట్లు. కానీ దాంట్లో ఒక్కటి వస్తుందండి, అదేంటంటే మా ఆయన గురించి వస్తుంది. మీ ఆయన ఉండాడా లేడా అది చెప్పరు మీరు అని చెప్తుంటారు. కానీ వాళ్ళకి నేను రిప్లై ఇస్తే ఇంకా కామెంట్లతో వీడియోలు చేసుకుంటుంటే బాగుండదని చెప్పి నేను వాళ్ళకి ఏం మాటలు సమాధానం చెప్పటం లేదు. నేనేమనుకుంటున్నానంటే అడిగే వాళ్ళందరికీ మా అడ్రస్, ఇంటి అడ్రస్ చెప్తే పోయి చూసుకొని వస్తారని అనుకుంటున్నాను. నా ఐడియా ఎలా ఉండదో కూడా మీరు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? రోడ్కి అంతా అతకపోయింది. అన్నీ మితంగా వేసాను ఫ్రెండ్స్. నేను కోవేట్లో రేత్రే చేస్తాను ఫ్రెండ్స్ వంటలు. పొగులు చాలా తక్కువ అనమాట, రేత్రే చేస్తాను. ఎందుకంటే పనులు వచ్చేసాయి అనుకో పొగులు చేయలేను వంట, అందుకని చెప్పి రేత్రి అన్నం కానీ కూర కానీ అవన్నీ చేసుకుంటాను. ఇప్పుడు ఇప్పుడు నైటు ఇప్పుడు పదకొండు అవుతుండది, ఇప్పుడు చేస్తాను చెనక్కాయల పచ్చడి అట్టనమాట. రేత్రి ఎక్కువ సమయం ఉంటుంది నాకు, అంటే ఆలస్యంగా పనుకుంటాను, రెండు మూడు పనుకుంటాను. రేత్రి అన్నం కానీ కూర కానీ చేసుకుంటాము, పొగులు తక్కువ అనమాట. మనము ఇంటికాడైతే తొమ్మిది అయిందనుకో భిన్న పనుకునేస్తాం. ఇక్కడ అట్ట కాదండి, కోయేటోళ్ళు కానీ కోయేటుకొచ్చి అలవాటైన వాళ్ళు కానీ రేత్రి లేటుగా పనుకుంటారు. ఇక్కడ పొగులు భిన్న లేరు, పొగులు లేటుగా లేస్తారు. అది ఇక్కడ తేడా. ఇప్పుడు మనము చింతపండు వేసుకుందాము, కొంచెం నీళ్ళు కూడా పోసుకుందాం. చూసారా మెదిపింది. టమాటా వేద్దాము.
మనం మిక్సీలో అనుకో అన్నీ వేసేసి రుబ్బేస్తాము, కానీ రోట్లో కదా కొంచెం కొంచెం దానికి తగ్గట్టు వేసుకొని దంచుకుంటున్నాను. ఒకసారి స్పూన్తో తిప్పుకుందాం అంతా, ఎందుకంటే కిందది పైది పైది కిందది ఉంది. నిషమ్మ ఎంత పచ్చడైనా పెట్టు, అన్నం కంటే కూడా పచ్చడే తినేస్తుంది. కారం ఎంత కారమైనా నిషమ్మ తినేస్తుంది. వాళ్ళ నాయన మారిగనమాట, వాళ్ళ నాయన గారు చిన్నంగా తిన్నాడు కారం. మళ్ళా నేను కానీ వంశీ కానీ మా అమ్మ కానీ తక్కువ తింటాం. వాళ్ళిద్దరే అబ్బా కూతురే ఇద్దరు కారం దంచుకుంటారు, పోటీల మీద తింటారు. నువ్వు తింటావా నేను తింటానంట. చూసారా ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ బాగా మెదిగిపోయింది చెనక్కాయల పచ్చడి, రోటి పచ్చడి. ఉప్పు చూద్దాం, ఉప్పు సరిపోయిందో లేదో. కారం ఏమో సరిపోయినట్టుంది, ఉప్పు ఒక్క రవ్వ వేస్తే బాగుంది, ఉప్పు తక్కువ. కొంచెం ఉప్పు వేస్తున్నాను. అంటే దంచుకోవాలి ఫ్రెండ్స్, మరి ఇంకా మెత్తగా దంచుకోకూడదు. ఎర్రగడ్డ అయితే అస్సలకి దంచకూడదు, దాంట్లో మిక్స్ అయ్యే వరకే. చెనక్కాయల పచ్చడి అయితే ఇలా చేశానన్నమాట.
చూసారా ఫ్రెండ్, చెనక్కాయల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉన్నదండి. ఉప్పు కారం అన్నీ సూపర్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు ఎవరన్నా చేసుకోవాలంటే చేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉండదో కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.